అందరికీ నమస్తే అండి. TDP జనసేన రెండు పార్టీలు కలిపి 99 నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించారు. జనసేన పార్టీ ఏమో 5 నియోజకవర్గాలు, తెలుగుదేశం పార్టీ ఏమో 94 నియోజకవర్గాలు. సో ఈ రెండు పార్టీలు అభ్యర్థులను ప్రకటించి 4 రోజులు అవుతుంది. సో ఈ 4 రోజుల్లో కూడా అసలు ఈ పార్టీలో ఎంత మేరకు సానుకూలత ఉంది, అభ్యర్థుల పట్ల ఎటువంటి ఫీడ్బ్యాక్ వస్తుంది అనేది ఆ పార్టీలు స్టడీ చేశాయి. అలాగే మనం కూడా స్టడీ చేసాం. మన ఛానల్ నెట్వర్క్ ద్వారా నేను కూడా పర్సనల్గా చాలా నియోజకవర్గాల్లో స్టడీ చేశాను. వాళ్ళు కూడా సర్వేలు అవి ఇవి చేపిస్తున్నారు. వైసీపీ వాళ్ళు కూడా అలర్ట్ అయ్యారు. TDP ప్రకటించిన అభ్యర్థులు బలాబలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది వైసీపీ వాళ్ళు కూడా సర్వేలు చేయించుకుంటున్నారు. అయితే నేను చేసిన అంచనా ప్రకారము ఒక 99 నియోజకవర్గాల్లో చేస్తే అందులో మోర్ దాన్ 70 కాన్స్టిట్యుయెన్సీస్ అంటే 70కి పైగా నియోజకవర్గాల్లో సానుకూలత ఉంది. మీన్స్ గెలుస్తారని కాదు, అభ్యర్థుల ఎంపిక పట్ల క్యాడర్లో సానుకూలత వ్యక్తమైంది. అమ్మయ్య, మంచి నిర్ణయం తీసుకుంది పార్టీ చాలా మంచి నిర్ణయం తీసుకుంది, మంచి అభ్యర్థినిచ్చారు అని 70కి పైగా నియోజకవర్గాల్లో ఇది ఉంది. ఇది ఖచ్చితంగా బూస్టింగ్ ఇచ్చే అంశం. నేను మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు గెలుస్తారని అర్థం కాదు. 99లో 70కి పైగా గెలుస్తారని నేను చెప్పట్లా. ఆ పార్టీలో అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు, మంచి క్యాండిడేట్ని సెలెక్ట్ చేశారు అని అనుకుంటున్నారు, అది అర్థం. సో కొన్ని నియోజకవర్గాల్లో కొంతమేరకు వ్యతిరేకత ఉంది. పార్వతీపురం అంటే నేను చెప్పేస్తున్నా ఎక్కడెక్కడ వ్యతిరేకత ఉంది మన దీనిలో, మన అబ్జర్వేషన్లో ఎక్కడెక్కడ క్యాడర్ యాక్సెప్ట్ చేయట్లేదు అనేది. పార్వతీపురం బోనెల విజయచంద్ర గారి విషయంలో, ఎందుకంటే అక్కడ రెండు వర్గాలు ఉన్నాయి టీడీపీలో, చిరంజీవి గారును ఇంకా వేరే రెండు వర్గాలు ఉన్నాయి. వాళ్ళిద్దరికీ కొంచెం డైజెస్ట్ అవ్వట్లే ఈ పేరు. కాబట్టి తెలుగుదేశం పార్టీలోనే ఒక 20% క్యాడరు బోనెల విజయచంద్ర గారిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అది కొంచెం ఇబ్బందికర అంశం. అలాగే గజపతి నగరంలో కూడా కొండపల్లి శ్రీనివాస్ గారికి ఇచ్చారు. సో కొండపల్లి శ్రీనివాస్ గారికి అభ్యర్థిత్వం ఇవ్వడాన్ని అక్కడ క్యాడర్లో 75% క్యాడర్ ఓకే, కానీ ఒక 25% TDP క్యాడర్ మాత్రం యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అలాగే నెల్లిమర్లలో స్టిల్ ఇప్పటికీ ఇబ్బందికర అంశాలు ఉన్నాయి. అదేమో జనసేన సీట్ ఇచ్చారు, ఆ నియోజకవర్గం ఏమో జనసేనకి ఇచ్చారు. అక్కడేమో బంగారు రాజు స్ట్రాంగ్, ఒక మండలం మొత్తం అతని చేతుల్లో ఉంటుంది. సో అతను ఒకవేళ రెబల్గా వేస్తే ఈజీగా 15,000 ఓట్లు అతనికి వెళ్తాయి. ఆ 15,000 ఓట్లు TDP ఓట్లే. సో అప్పుడు జనసేన పార్టీకి అక్కడ నష్టం తప్పదు. సో నెల్లిమర్ల నియోజకవర్గం విషయంలో అభ్యర్థి ఎంపిక విషయంలో తప్పు జరిగింది. మేబీ ఈ రెండు పార్టీలు ఏ విధంగా కమ్యూనికేట్ చేసుకుంటాయి, బంగారరాజుని ఏ విధంగా దారిలోకి తెచ్చుకుంటారో చూడాలి.
అంటే నేను ఎక్కడెక్కడైతే నెగిటివ్ షేడ్స్ ఉన్నాయో, పరిణామాలు ఉన్నాయో అక్కడే చెప్తున్నా, మిగిలినవన్నీ పాజిటివ్ ఉన్నట్టే లెక్క. అలాగే మనం ఇంకా కాస్త డీటెయిల్డ్గా చెప్పుకోవాలంటే పి గన్నవరం ఒకటి, రాజేష్ గారు, మహాసేన రాజేష్ గారికి. యాక్చువల్లీ రాజేష్కి ఇవ్వడం వెనక పార్టీ కోణంలో చూస్తే మంచి నిర్ణయమే, కానీ ఆ నియోజకవర్గంలో మాత్రం కొన్ని వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి అతన్ని బాగా. ఆ నియోజకవర్గంలో దాదాపుగా 30% టీడీపీ ప్లస్ జనసేన క్యాడర్లో, అంటే టీడీపీ ప్లస్ జనసేనకు ఉన్న ఓట్ బ్యాంకులో ఒక 30% ఓట్ బ్యాంకు అతన్ని ఇంకా రిసీవ్ చేసుకోవట్లేదు. అక్కడ కొంత ఇంటర్నల్ అంశాలు ఉన్నాయి. మరి ఆయన ఏ విధంగా వాటిని సెట్ చేసుకుంటాడో, ఏ విధంగా వాళ్ళందరితో మాట్లాడాలో చూడాలి. దానికి కారణం ఏంటంటే ఆయన గతంలో చేసిన కొన్ని కామెంట్స్ వాళ్ళని హర్ట్ చేశాయన్నమాట. అవి బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి. అలాగే ఇంకా మనం ఈ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి చెప్పుకోవాలంటే ఉండిలో మంతెన రామరాజు గారు ఉన్నారు. అక్కడేమో ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు గారి వర్గం స్టిల్ ఇప్పటికే కన్ఫ్యూజన్లో ఉన్నారు. అలాగే తణుకులోనేమో జనసేన వర్గం యాక్సెప్ట్ చేయట్లేదు అస్సలు. టీడీపీ జనసేన కూటమిలో భాగంగా టీడీపీకి ఇచ్చారు కదా, అక్కడ జనసేన వర్గం అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు. అలాగే ఏలూరు బడేటి చంటి గారికి ఇచ్చారు. ఇదైతే రాంగ్ డెసిషన్ అని అక్కడ కేడర్లో చాలామందిలో ఆ భావన ఉంది. అంటే చంటి గారి వర్గం ఏమి నేను ఇలా అన్నానని ఫీల్ అవ్వక్కర్లేదు. సో ఆ నియోజకవర్గం యాక్చువల్లీ టీడీపీ జనసేన రెడ్డి అప్పలనాయుడు గారు ఇప్పుడు యాంటీగా రెబల్గా పోటీ చేస్తానంటున్నారు. అఫ్కోర్స్ ఆయన రెబల్గా పోటీ చేసినా పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు, కానీ ఈ నియోజకవర్గం అయితే మాత్రం టీడీపీ రాంగ్ డెసిషన్ తీసుకుందేమో, ఓట్లు ట్రాన్స్ఫర్ కష్టమేమో అనే టాక్ అయితే ఉందన్నమాట. అలాగే తిరువూరులో కొలికపూడి శ్రీనివాస్ గారి విషయంలో కూడా కొంత అటు ఇటుగా ఉంది. అలాగే వర్ల కుమార్ రాజా పామర్రు నియోజకవర్గం విషయంలో కూడా కాస్త సర్దుబాట్లు చేసుకోవాల్సి ఉంది. అలాగే రాష్ట్రం మొత్తం మీద ఇంకా మనం చూసుకుంటే ఎర్రగొండపాలెంలో గత ఎన్నికల్లో పోటీ చేసిన అజితారావు గారు ఇప్పుడు పార్టీ మారడానికి చూస్తున్నారంట, అక్కడ మార్చే ఛాన్స్ ఉంది. అలాగే ఉదయగిరిలో కాకర్ల సురేష్ గారి ఎంపిక మంచి నిర్ణయం, కానీ అక్కడ బొల్లినేని రామారావు గారి వర్గం ఇంకా లైన్లోకి రాలేదు, అదొకటి కొంచెం ఇబ్బందికరం. అక్కడ కూడా మేబీ కాకర్ల సురేష్ గారు మాట్లాడితే సెట్ అయిపోవచ్చు. అలాగే ఆళ్ళగడ్డ, అలాగే నంద్యాల, ఈ రెండు నియోజకవర్గాలు కూడా తేడా కొట్టే అవకాశం ఉంది. ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా వ్యతిరేక వర్గాలు గట్టిగా ఉన్నాయి. అలాగే డోన్లోనేమో సుబ్బారెడ్డి గారి వర్గం స్ట్రాంగ్గా ఉంది, ఆయన కూడా వ్యతిరేకంగా, ఆయన కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటారా లేదా అనేది డౌట్ అన్నమాట. ఇట్లా వీటితో పాటు ఇంకొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. చిత్తూరు ఒకటి, చిత్తూరుతో పాటు తంబళ్ళపల్లి ఒకటి, పెనుగొండ, ఇలా రాష్ట్రం మొత్తం మీద 20కి పైగా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఎంపిక పట్ల ఆ శ్రేణులు పూర్తిగా ఇంకా యాక్సెప్ట్ చేయట్లా. మేబీ ఇంకో 4-5 రోజుల్లో మొత్తం సెట్ చేసుకుంటే పర్వాలా. ఎవరైతే ఏ ఏ నియోజకవర్గాలు అయితే మనం చెప్పుకున్నామో వాళ్ళ అభ్యర్థులు యాంటీ బ్యాచ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని మొత్తం సెట్ చేసుకుంటే పర్లా, పాజిటివ్గానే ఉంటుంది. లేకపోతే మాత్రం కష్టం. సో ఓవరాల్గా చూసుకుంటే 99 మంది అభ్యర్థుల్లో 70కి పైగా అభ్యర్థుల పట్ల సానుకూలత రావడం అనేది మంచి విషయం. సో ఎక్కడెక్కడైతే వ్యతిరేకత ఉందో అది కూడా స్వల్పంగానే ఉంది, 20% 30% క్యాడరే. వాళ్ళతో మాట్లాడుకుంటే సెట్ అయిపోద్ది, పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. Thank you.